చెవులతో మాత్రమే విని కళ్ళతో చూడని ఏ విషయాన్ని గుడ్డిగా నమ్మేయకండి. ఒకవేళ నమ్మిన ఆ విషయాన్ని ఎవ్వరితో పంచుకోకండి. ఎందుకంటే కొందరు దురుద్దేశంతో పుట్టించిన పుకార్లు బంధాలను దూరం చేస్తాయి. ఉన్నది ఉన్నట్లుగా చెప్పే వాళ్లను దూరం చేసుకుంటాం. లేనిది ఉన్నట్లుగా చెప్పే వాళ్లను తేలిగ్గా నమ్మేస్తాం. మనం నిజం తెలుసుకునే లోపే నిజాయితీగా ప్రేమించే వాళ్లను దూరం చేసుకుంటాం. అదే జీవితం. మీకు గనక నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.